సార్ నా పేరు శ్రీను సార్.
శ్రీనివాస్ చెప్పండి.
సార్ తమరి పేరు సార్?
నా పేరు గడిపే ప్రశాంత్ అండి, హైకోర్టు advocate అండి.
ప్రశాంత్ సార్ గారు, ప్రశాంత్ గారు. అండ్ సార్ ఏం జరుగుతుంది అసలు? అజయ్ బాబు గారి కేసు అసలు ఎక్కడి వరకు వచ్చింది, ఏంటి, దీని గురించి ఏమైనా డీటెయిల్స్ చెప్పగలరా?
యాక్చువల్లీ వాళ్ళు పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందండి, సంబంధం లేని సెక్షన్స్ పోలీస్ వాళ్ళు పెట్టారు.
ఓకే.
రెండోది ఏంటంటే ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇల్లీగల్ గా అరెస్ట్ చేశారు.
ఓకే.
రెండో మూడో విషయం ఏంటంటే అండి, సంబంధించినటువంటి ఆయన తన ఏదైతే ఉందో వాదన, అంటే చనిపోయినటువంటి పగడాల ప్రవీణ్ గారి విషయంలో కొన్ని సందేహాలు, తన అబ్జర్వేషన్స్ చెప్పాడు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొట్టమొదటిగా తను లేవనెత్తిన ఎన్నో ప్రశ్నలకు సమాధానం లేదు. ఎందుకంటే పోలీసు వాళ్ళ బాధ్యత, వాళ్లకు ఎదుటి వ్యక్తికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు దాన్ని ఆ అబ్జర్వేషన్ ను సాల్వ్ చేయవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉందండి.
అదేలేండి.
ఒకటి. రెండో విషయం, రెండోది ఏంటంటే ఏదైతే ఇల్లీగల్ గా అరెస్ట్ చేశారో సంబంధించినటువంటి సిఐ గారి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అతని మీద కూడా మరి కేసు హైకోర్టులో మూవ్ చేయడం జరిగింది. ఆ ఇది విషయం అండి.
అండ్ దాని తర్వాత ఐదో తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు అరెస్ట్ చేయాల్సిన అంత అవసరం ఏదైనా ఉందా అంటారా ఆ రోజు?
ఇది పొలిటికల్ గా ప్రెషర్ అండి. రెండవది ఏంటంటే పొలిటికల్ ప్రెషర్ తోటే దీన్ని అరెస్ట్ చేశారు. అంటే నాకున్నటువంటి దానికంటే ముందు ఎన్నో కేసులు అయ్యాయి అయి ఉన్నాయి. అంతకంటే ముందు ఈయన కంటే ముందు ఈయనది crime number seventy of twenty five కంటే ముందు కూడా ఎన్నో కేసులు ఉన్నాయండి. ఏంటంటే పొలిటికల్ గా ఆ ఇప్పుడు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు దృష్టిలో పెట్టుకొని కేవలం ఇతను అరెస్ట్ చేయడం జరిగింది తప్ప దీంట్లో అరెస్ట్ చేయవలసినటువంటి అంశం లేదు. రెండవది, ఎవరైతే మన ఆ పాస్టర్ జోసెఫ్ అంటాడో వాడు పాస్టరే కాదు, వాడు తాగుబోతుడు.
ఓ అండ్ పాస్టర్ అని చెప్పేసి చెప్పేసుకుంటున్నాడు ఆయన, మరి బొట్టు కూడా పెట్టుకుంటున్నారు అని చెప్పేసి విన్నాను.
ఆ క్యాథలిక్ దాంట్లో పాస్టర్లు అనేటోళ్ళు ఉండరండి, పాస్టర్లు అనేటోళ్ళే ఉండరు క్యాథలిక్ దాంట్లో.
ఓకే.
ఈయన దాంట్లో వచ్చేసి ఏదైనా చేయాలంటే ఒక బిషప్ గారి ఆథరైజేషన్ ఉంటది.
ఓకే.
బిషప్ సుపీరియర్ ఆథరైజేషన్ తీసుకోవాలా ఆర్చి బిషప్ the. Arch bishop ఇవ్వాలంటే దాని మీద ఉన్నటువంటి ఆ హయ్యర్ అథారిటీ నుంచి రావాలి. రెండోది, ఒక్కడే రావాల్సిన అవసరం లేదండి.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఇవ్వాలన్నా కూడా మూకుమ్మడిగా వచ్చి ఒక తెల్ల బట్టలు వేసుకొని వచ్చి, అంటే వాళ్ళకి సపరేట్ డ్రెస్ ఉంటది క్యాథలిక్ అని చెప్పుకునేటోళ్ళకు. క్యాథలిక్ లా పాస్టర్లు ఉండరండి.
ఓకే.
వీడంతా కూడా ఆ ఇప్పుడు తనకు రైట్ అనిపించింది, ఇప్పుడు నాకు రైట్ కాదు, నాకు రైట్ అనిపించింది, తనకు రైట్ కాదు. రెండోది, నీకు డ్యామేజ్ అనిపించినటువంటి బాధ
ఓకే.
ఏదైతే ఉందో అది పుస్తకానికి సరిపోదండి. అంటే పుస్తకంలో రాయబడ్డటువంటి డ్యామేజ్ వేరు, వాడు చెప్పే డ్యామేజ్ వేరు.
ఓకే.
కాబట్టి పొంతన లేని అప్లికేషన్ తోటి కావాల్సుకొని పొలిటికల్ ప్రెషర్ తోటి చేశారు తప్ప ఇంకా పెట్టినటువంటి వ్యక్తి పాస్టర్ కానే కాదు. ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలా. ఆయన అడిగినా కూడా ఆయన చెప్తారు నేను పాస్టర్ని కాదు. క్యాథలిక్లలో పాస్టర్లు అనే వాళ్ళే ఉండరండి.
అండ్ మెయిన్ నాకు ఇక్కడ అనిపిస్తుంది, మరి కేసు పెట్టాడు, సరే కేసు పెట్టిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు, ఇదంతా ఉంది ఓకే. కానీ మరి మరి నేను ఇక్కడ హిందువుని హిందువుగానే కేసు పెట్టానని చెప్పేసి చెప్పుకోకుండా క్రిస్టియన్ని అని చెప్పుకోవడానికి ఏదైనా రీజన్ ఉందంటారా?
ఇది రాజకీయ ఇది రాజకీయంలో ఒక ఎత్తుదండి. ప్రతి పొలిటికల్ గా కూడా ఎప్పుడు ఆ ఎదుటి వ్యక్తి రాడు, తనలో నుంచో తన గుంపులో నుంచో గుంజుకొస్తాడు ఎవరినైనా కూడా. మీకు చరిత్ర కూడా బాగా తెలిసి ఉండాలా, అది విషయం అండి.
అవునవును, ఏదైనా చేయించాలి అనుకునేటోడు డైరెక్ట్ ఆయన వచ్చి కొట్టాడు, కానీ ఆయన వచ్చి కొట్టాడు కానీ వేరే వాళ్ళని పంపిస్తాడు.
ఆ రాలేడు రాలేడు ఆ వాడు ఎప్పుడు డైరెక్ట్ రాడు, శత్రువు ఎప్పుడు కూడా తన లోపలికెళ్ళ తీసుకొని వస్తాడు అన్నట్టు.
ఓకే. అండ్ సార్ ఇక్కడ వాస్తవానికి ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత నెక్స్ట్ వేయబోయేది అంటే చంపబోయేది నిన్నే అని అజయ్ బాబు గారికి డైరెక్ట్ గా థ్రెట్స్ వచ్చినాయి, అదంతా తెలిసిన విషయమే. అండ్ ఆయన గారు కూడా ఆల్మోస్ట్ కేసు పెట్టారు కేసు పెట్టారు ఒక ఐదుగురి మీద ఎఫ్ఐఆర్ కూడా అయింది. అండ్ ఆయన ఎఫ్ఐఆర్ చేయించి దరిదాపులో ఒక పది రోజులు పైనే అవుతుంది అనుకుంటాను. స్టిల్ ఇప్పటికీ ఆ ఆ కేసుకు సంబంధించి ఎటువంటి అరెస్టులు కాలేదు, ఇంకా ఏం జరగలేదు. కానీ ఈయన మీద పెట్టిన కేసులు మాత్రం త్వరితగతిన కేసు అవ్వడము కానీ జైలుకు పంపించడం కానీ జరిగిందని చెప్పేసి అంటారు. మరి దానికి దీనికి మీకేమనిపిస్తుంది వేరియేషన్?
ఒక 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 విషయంలో నేను క్లియర్ గా మరి సంబంధించినటువంటి ఎస్హెచ్ఓ గారితో మాట్లాడినప్పుడు కూడా నా మీద ప్రెషర్ బాగుంది కాబట్టి నేను అజయ్ గారిని అరెస్ట్ చేయవలసి వచ్చిందని చెప్పాడండి. ఏముంది అన్నాడండి? చెప్పండి యాంకర్ గారు.
సార్ సార్ ఏమన్నారు?
ప్రెషర్ బాగుంది కాబట్టి నేను చేశాను సార్ అన్నాడు. మరి ఆ ప్రెషర్ లేకపోతే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ మీద వీళ్ళని అరెస్ట్ చేయడని అర్థం, అర్థమవుతుందా?
ఓ ఓకే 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 అంటే ఆయన కావాలని ఆయన చేసింది కాదు, చేయించింది అన్నట్టు.
అది విషయం అండి. కాబట్టి ఇది ఎప్పుడు కూడా ఒక విషయం జరిగేటప్పుడు బలమైనటువంటిది ఒక సామాన్యుడు పోయి తన గొంతును అందరిలాగా అంటే కాదండి, ఒక పిఎం మోడో లేకపోతే ఇంకెవరైనా పొలిటికల్ గా బాగా సౌండ్ ఉన్నటువంటి వ్యక్తి ఇది చెయ్యంటేనే చేసే పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు.
అండ్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సార్, మనం ఎక్కడో పంతొమ్మిది వందల తొంభై ఎనభై ఎక్కడో లేము, రెండు వేల ఇరవై ఐదులో ఉన్నా కానీ మరి ప్రతిదీ కూడా బలిసినోడిది, అధికారంలో ఉన్నోడికి, లేదు అనుకుంటే డబ్బున్నోడికి, ఆ ఇక్కడే వీళ్లకు మాత్రమే న్యాయం జరుగుతుంది, స్పీడ్ గా జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటే మరి సామాన్యుడి అంటే ఇప్పుడు అజయ్ బాబు గారు కానీ నేను అనట్లేదు.
బ్రదర్, అయితే మన మీ పేరు
సార్ నా పేరు శ్రీను సార్. నేను అజయ్ బాబు గారి గురించి అని చెప్పేసి అనట్లేదు. ఇప్పుడు ఏం లేని ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఉంటాడు, మరి అతనికి న్యాయం ఎలా లభిస్తుంది ఏంటి అసలు?
అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు మీ మీ నాన్నగారు లేకపోతే మీ అమ్మగారు కూడా ఇంతకు ముందు యాంకర్ కాదు.
సార్
మీరు ఒక్కరు యాంకర్ గా వచ్చి మీరు ఎదగాలంటే ఈ ఫీల్డ్ లో చాలా కష్టం.
అవును
అట్లనే ఒక సామాన్యుడు ముందుకు వచ్చి ఎదగాలంటే రాలేడు. ఎందుకంటే మిగతా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు ఈ రాజకీయాలలో ఆ, ఉన్నతంగా వృద్ధులైపోయారండి. ఎట్లా చేయాలనేది నేర్చుకున్నారు, అర్థమవుతుందా?
అవునండి, అవును అవునవును సార్, వాస్తవం.
కాబట్టి ఆ నేర్చుకున్న ఎత్తుగడను కొత్తగా వచ్చే వారి మీద చూపిస్తున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఈ బలహీనమైనటువంటి వ్యక్తి తట్టుకోవడం కష్టమైపోతుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని ఆలోచిస్తే బలహీనుడు ఎట్లా బలవంతుడు కావాలో అని అనుకున్నప్పుడు మాత్రమే అంటే ఈ సమస్యలన్నీ కూడా వచ్చి పడతాయండి.
మరి బలవంతుడు అంతే బలవంతుడుగానే మారిపోతా ఉన్నాడు, మరి బలహీనుడు మాత్రం
అందుకనే ఇప్పుడు ఐక్యత ఇవన్నీ కూడా బయలుదేరాయండి. సామాన్యుల నుంచి కూడా తిరుగుబాటు వచ్చేసింది.
సార్.
మనం అదే ఒక పులి ఒక మేకనో గొర్రెనో కలిసి తినేదండి. ఒకటే వచ్చి వంద మంది ఉన్న తినేది. వంద పొటేళ్ళు కలిసినప్పుడు ఏమవుతుందంటే పులి
అంతేలేండి, అంతేలేండి. ఈ ఆ సమానత్వం అనేది వచ్చి వీళ్ళందరూ కలిసికట్టుగా ఒక ఏకతాటిగా ఉన్నప్పుడు సింహమైన కావచ్చు, దాన్ని ఎదురుగా ఏదైనా ఉండొచ్చు, దాన్ని ఎదుర్కోగలమనే ఆ దృఢ సంకల్పం వీళ్ళలో వస్తే మాత్రం మస్ట్ అండ్ should మీరు అన్నట్టు అది నిజమవుతుంది.
ఇప్పుడు పొటేళ్ళు అన్ని కూడా తిరగబడ్డాయి. ఆ అన్ని తిరగబడ్డాయి. తిరగబడ్డ టైంలో ఇంకా భయపట్టించి బెదిరిస్తే ఉండే స్థితి కాదు. ఇప్పుడు ఐక్యత అవసరము. మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఈ ఐక్యతతోటి ప్రతి మైనార్టీకి కూడా ఐక్యత అవసరం. ఈ ఐక్యత కనుక ఉంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతామండి. ఇట్లాంటి ఎన్నో చేయగలుగుతాం. మంచి మంచి వరవరరావు లాంటి వాళ్ళనే, అంటే హక్కుల కొరకు మాట్లాడే వరవరరావు అంటే వాళ్ళనే జైల్లో పెట్టారు. అంటే మనం సామాన్యులం, అవునా కదా?
అవునవును విన్నాను సార్ నేను.
ఇట్లా హక్కుల పోరాటాలు జరుగుతున్నప్పుడే సమూహంగా ఆ శూరులము వీరులము అవుతాం.
అవునవును సార్ విన్నాను. అంతే అంతే సార్.
రైట్ అండి.
సార్ ఒక్క లాస్ట్ విషయము, అసలు అజయ్ బాబు గారిని ఏ ఏ సెక్షన్ల కింద కేసు పెట్టడం జరిగింది అండ్ ఏ
అవన్నీ అవన్నీ బెయిలబుల్ సెక్షన్స్ అండి. కానీ దాంట్లో బెయిలబుల్లే కానీ దాంట్లో వాటిని కొన్ని నాన్ బెయిలబుల్ గా చూపించారు. అవన్నీ కోర్టుకు సంబంధించినటువంటి ఎవరైతే మెజిస్ట్రేట్ గారు ఉన్నారో వాళ్ళ అంటే సంబంధించిన పీపీ గారినే కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గానీ గారినే కానీ ఎస్హెచ్ఓ గారినే కానీ మందలించడం జరిగింది. ఈ పైన మాకేమంత పెద్దగా కనిపించలేదు ఈ కేసెస్ అన్ని కూడా, మీకు ఎందుకు కనిపించాయో మాకైతే అర్థం కాలేదని చెప్పేసి వాళ్ళని అడగడం మందలించడం జరిగిందండి.
ఫైనల్ గా ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటారు సార్ బయటికి అజయ్ బాబు?
అతి అతి త్వరలో అండి వీళ్ళు ఇంటిమేట్ అండి.
అండ్ సార్ సార్ ఒక మాట చెప్తారా, నాకేమో అసలు అసలు వాస్తవంగా అజయ్ బాబు అజయ్ బాబు గారి కేసుని వాదించేది ప్రశాంత్ గారు. కానీ ప్రశాంత్ గారి పేరు బయటికి లేకుండా వేరే ఒక నలుగురు ఐదుగురు లాయర్లు తయారయ్యారు. అండ్ వాళ్ళందరూ కూడా ఏమనంటే ఆ ఇది అజయ్ బాబు కేసుని మేమే వాదిస్తున్నాము, అండ్ మాకు ఫోన్ పేలో గూగుల్ పేలో ఆర్థిక సాయం చేయండి, కేసు కోసం వెళ్తున్నాము అది ఇది అని చెప్పేసి చాలా మంది కొన్ని లక్షల వరకు వసూలు చేశారని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చింది. దాని గురించి ఏమైనా?
సార్ ఇప్పుడు ఎప్పుడు అంటే పని పని చేసేవాడు పని మీదనే ఆలోచన పెడుతున్నాడు.
అదేలేండి.
అదొకటే గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే మొట్టమొదటి ఇష్యూ జరిగినప్పుడు ఏదైతే మన అజయ్ బాబు గారిది జరిగిందో ఇష్యూ సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి నేను ఫాలో అప్ లో ఉన్నానండి.
Sir sir
ten ఓ clock అంటే seven eight thirty nine o'clock నుంచి నోటీసెస్ పంపించాము.
సార్
టెన్ థర్టీకి నేను పిఎస్ తుకారాం గేట్ లో కూర్చున్నాను టెన్ థర్టీ టు ట్వెల్వ్ వరకు. ట్వెల్వ్ ఓ క్లాక్ మళ్ళీ ఎస్హెచ్ఓ మాట్లాడి నా బాధ్యత సార్, నేను మీకు మాటిస్తున్నా, అతనికి చీమంతా కూడా హాని జరగదు, నా మీద బాధ్యత పెట్టండి అని చెప్పాడు.
సార్
మళ్ళీ eleven ఓ clock మళ్ళీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నేను మళ్ళీ హైకోర్టులో హౌస్ మోషన్ మూవ్ చేశాము.
sir sir సార్
దాని తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ మళ్ళీ ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీకి స్టేషన్ హౌస్ లో ముట్టడిచ్చాము. వెంటనే ఆయన మరి అజయ్ బాబు గారితో మాట్లాడించడం జరిగింది. దాని తర్వాత కూడా సంబంధించిన ఎస్హెచ్ఓ కూడా అన్న నాది ఏం లేదు, ఏ నేను నేను ఏం చెప్పలేను ఇప్పుడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎన్ని పర్యాయాలు మనం కష్టపడుతూ వచ్చాం అంటే డే వన్ నుంచి కూడా మనం పేరు కొరకే ప్రయాసపడేది ఉంటే చాలా పెద్ద పేరు వచ్చిన అట్లా ఏం లేదు, మనం పని చేయాలనే ఉద్దేశం.
వాస్తవం.
ఎందుకంటే అదేమంటారండి, ఆ పని చేసే వాటికి సౌండ్ రాదు అనేది ఏమంటారు కదా,
పని చేసే వ్యక్తి ఎప్పుడు పేరు కోసం తాపత్రయపడరు.
తాపత్రయపడదు. Man recognizes by his work.
అంతే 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 సార్.
మనిషి పనితోటి గుర్తు గుర్తింపబడతాడు అనేది నా సిద్ధాంతం అండి. ఇట్లా మనం పని చేసాం.
తప్పకుండా తప్ప సరే ఒక మాట సార్, ఏమనుకోకపోతే సారీ ఇబ్బంది పెడుతున్నట్టుగా, ఆ అజయ్ బాబు గారిని ప్రత్యేకంగా అంటే కొన్ని వందల మంది స్టేషన్ లో జైల్లో ఉన్నప్పుడు అజయ్ బాబు గారిని కటింగ్ చేసేయడం, అంటే హెయిర్ చిన్నగా కట్ చేయడము అండ్ షేవింగ్ చేసేయడము ఇలాంటివి విన్నాము. అండ్ అజయ్ బాబు గారు కూడా చెప్తున్నారంట అంత అంత అన్ని వందల మంది
అది ఏమీ ఉండదండి, అది it part of jail program. Body మీద ఏమైనా పాయిజనస్ ఏమైనా ఉంటాయేమో, హెయిర్ మీద ఏమైనా పాయిజనస్ ఉంటాయేమో అని హెయిర్ కట్ చేయడము, దాని తర్వాత వాష్ చేయడం చేస్తారు అన్నట్టు. అంటే నీట్ గా క్లీన్ గా ఉంచాలనే ఉద్దేశంతో it is rule of jail.
అంటే ఎవరికి తీయకుండా ప్రత్యేకంగా ఈయన గారికే తీశారని చెప్పేసి విన్నాం.
అని అట్లా ఉండదు, అట్లా ఉండదు అందరికీ చేస్తారు. కాకపోతే ఏమైందంటే కొంతమందికి ఇల్లు లాగా మారిపోతుంది జైలు. ఇట్లా అంటే రిపీటెడ్ దొంగలు ఉంటారంటే వాడు ఎప్పుడు అక్కడే ఉంటాడు, ఒకడు మర్డరర్ ఉంటాడు, వాడు అక్కడే ఉంటాడు. కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళతోటి పరిచయాలతోటి ఉండని అన్నాలి ఏదో చేసుకోవాలి. కానీ రూల్ ప్రకారము అందరూ కూడా నీట్ గా క్లీన్ గా ఉండవలసింది అక్కడ.
Okay okay okay. And Ajay Babu గారిని కొట్టడం లాంటిది ఏమన్నా జరిగి ఉంటుందా సార్ జైల్లో?
నేను advocate ఉన్నంత వరకు ఒక దెబ్బ కూడా పడదండి, అది గుర్తుపెట్టుకోండి.
Sir sir sir.
మంచిగా అరెస్ట్ చేస్తేనే జైలు పంపే పరిస్థితి, సో చట్టం ఫాలో కాకుండానే. ఇంకా తనకు మించి ఏదైనా చేస్తే ఆ కోర్టు ముందుకు ఎటువంటి వ్యక్తినైనా తీసుకువెళ్ళడానికి మేము సిద్ధంగా.